ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 66వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం 66వ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు ఇచ్చిన వాగ్దానములు నెరవేర్చుట. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు ఇచ్చిన వాగ్దానములను నెరవేర్చుట. ఇది యెషయా గారి యొక్క ఆఖరి వర్తమానం ఈ అధ్యాయం. గత దినం వరకు 5 వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. 6వ వచనాన్ని చదువుతాను. ఆలకించుడి, పట్టణములో అల్లరి ధ్వని పుట్టుచున్నది, దేవాలయము నుండి శబ్దము వినబడుచున్నది. తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యెహోవా శబ్దము వినబడుచున్నది. దేవాలయములో, పట్టణంలోనేమో అల్లరి ధ్వని, దేవాలయం నుండి శబ్దము, దేవాలయం నుండి శబ్దం వినపడుతుంది. ఏంటి ఆ శబ్దము అంటే, దేవుడు తన శత్రువులకు ప్రతీకారము చేయుచున్నాడు. దేవుడు తన శత్రువులకు ప్రతీకారము చేయుచున్నాడు. రాబోయే కాలంలో 1000 ఏండ్ల పరిపాలన ముందు యెరూషలేము అన్యుల చేత త్రొక్కబడుతుంది. 7 సంవత్సరాలు అంత్యక్రీస్తు పరిపాలన అక్కడ ఉంటుంది. వాడు దేవుని ప్రజలను అనేక విధాలుగా బాధిస్తాడు, అనేక విధాలుగా. ఆ టైంలో ఏడేండ్ల శ్రమల తర్వాత ఇశ్రాయేలీయులు చాలామంది ఆయా ప్రాంతాలకు చెదిరిపోతారు. ఆయన వచ్చి ఆలయంలో ప్రవేశించి ఎక్కడైతే శత్రువులు అల్లరి ధ్వని చేస్తూ ఉన్నారో వారందరినీ కూడా, వారందరికీ ప్రతీకారం చేస్తాడు. ఆ శబ్దమే వినపడతా ఉంది. 7వ వచనం నుంచి 24వ వచనం వరకు భవిష్యత్తు పరిస్థితుల గురించి యెషయా గారు రాశాడు. భవిష్యత్తు పరిస్థితులు ఎలా ఉంటాయి యెరూషలేములో. 7వ వచనం నుంచి 9వ వచనం వరకు మనం చూస్తే, 7వ వచనం, ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లను కనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది. అట్టి వార్త ఎవరు వినియుండిరి? అట్టి సంగతులు ఎవరు చూచిరి? ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలున? ఒక్క నిమిషములో ఒక జనము జన్మించున? సీయోనునకు ప్రసవ వేదన కలుగగానే ఆమె బిడ్డలను కనెను. నేను ప్రసవ వేదన కలుగజేసి కనిపింపక మానేదనా అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనైన నేను గర్భమును మూసెదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. ప్రసవ వేదన పడక మునుపు ఆమె పిల్లలను కన్నది, నొప్పులు తగలక మునుపు మగపిల్లను కంది. ఈ వార్త ఎక్కడైనా విన్నారా అంటున్నాడు. ఇటువంటి వార్త మీరు ఎక్కడ వినుంటారు? ఇలాంటి సంగతులు ఎవరు చూశారు? పిల్లల్ని కనేటప్పుడు తల్లికి ప్రసవ వేదన తప్పదు. ప్రసవ వేదనకు ముందు మగ శిశువు జన్మించాడు అంటున్నాడు. ఆలోచన చేస్తే మహాశ్రమలకు ముందే మెస్సయ్య జన్మించాడు. ప్రకటన గ్రంథంలో చూస్తాం, మహాశ్రమలలో శిశువు ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో ఒక శిశువు, ఆ శిశువును కనిన తల్లి, ఘట సర్పం, ఈ మూడింటిని ఇక్కడ చూస్తాం. ప్రకటన గ్రంథం 12వ అధ్యాయంలో, 12వ అధ్యాయం. సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడు, శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటం. ఆమె గర్భిణి అయి ప్రసవ వేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. అంతటా పరలోకమందు ఇంకొక సూచన కనబడెను. ఇదిగో ఎర్రని ఆ మహా ఘట సర్పము, దానికి 7 తలలు 10 కొమ్ములు ఉండెను. దాని తలల మీద 7 కిరీటములు ఉండెను. దాని తోక ఆకాశ నక్షత్రంలో మూడో భాగము నిడిచి వాటిని భూమి మీద పడవేశాను. కననయ్యున్న ఆ స్త్రీ కనగానే ఆమె శిశువును మృంగవలనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. సమస్త జనములను ఇనుప దండముతో ఏలనయున్న ఒక మగ శిశువును ఆమె కనగా ఆమె శిశువు దేవుని యొద్దకును ఆయన సింహాసనం వద్దకును కొనిపోబడెను. ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయెను. అచ్చట వారు 1260 దినములు ఆమెను పోషింపవలనని దేవుడు ఆమెకు ఒక స్థలము సిద్ధపరిచి ఉండెను. మహాశ్రమలకు ముందే యేసుక్రీస్తు ప్రభు జన్మ. ఇప్పుడు ఇక్కడ ఈ స్త్రీ ఎవరు? సూర్యుని ధరించుకుంది. ఆమె పాదముల కింద చంద్రుడు ఉన్నాడు. శిరస్సు మీద 12 నక్షత్రాల కిరీటం ఉంది. ఇది ఇశ్రాయేలుల యొక్క దేశానికి సూచన. ఇంకొక సూచన కనబడింది. ఎర్రని మహాఘట సర్పం. ఎవరీడు? సాతాను. వాడి తోకతో ఆకాశ నక్షత్రంలో మూడవ భాగాన్ని ఈడ్చి వాటిని భూమి మీద పడేశాడు. అపవాది. దేవుడు దూతలను సృష్టించినప్పుడు దూతల్లో ఒకడైన లూసిఫర్కి అధికారాన్ని ఇచ్చాడు దేవుడు. మిగిలిన దూతలందరి మీద ఆడు ముఖ్యుడు, వాడు వర్షిప్ లీడర్, వాడు అందరి మీద అధికారి. కానీ వీడేం చేశాడు? దేవునిలాగా పరిపాలించాలి ఈ లోకాన్ని, ఆయన ప్రక్కకు త్రోసేయాలి అని వాడు ప్రయత్నించాడు. ప్రయత్నించి చాలామంది దూతలతో మాట్లాడాడు. వాడు మూడవ భాగాన్ని ఈడ్చి భూమి మీద పడేశాడు. చూడండి, వాళ్ళు తిరుగుబాటు చేసినప్పుడు, లూసిఫరు వాడి అనుచరులు తిరుగుబాటు చేసినప్పుడు పూర్తిగా ఆ తిరుగుబాటుకి ఎంతమంది అయితే వాడి పక్షాన చేరతారో వాడి పక్షం చేరేంత వరకు ప్రభు వెయిట్ చేసి వాణ్ణి వాడి అనుచరుల్ని పదవిలోంచి తీసేసి ఇక పరలోకంలో వారికి స్థానం లేకుండా ఆయన భూమి మీద జలముల్లోకి త్రోసిపడేశాడు. లూసిఫర్కేమో సాతాను అని, వాడి అనుచర ఆత్మలకు దెయ్యాలు అని పేరు పెట్టాడు. సాతాను అంటే దేవునికి విరోధి, దేవునికి విరోధి వాడనమాట ఇక్కడున్న ఘట సర్పం. సమస్త జనులను ఇనుపదండముతో ఏలనైన మగ శిశువును ఆమె కన్నప్పుడు ఆ శిశువు దేవుని వద్దకు, ఆయన సింహాసనం వద్దకు కొనుపోబడ్డాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శరీరధారిగా వచ్చారు. ఆయన శిలువ కార్యంలో సమాప్తి చేశారు. తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. మరణించారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచి పరలోకానికి ఆరోహణుడయ్యారు. మరి ఇప్పుడు ఏడేండ్ల శ్రమల కాలంలో ఆ స్త్రీ అరణ్యమునకు పారిపోయాను. అక్కడ ఎన్ని దినాలు ఉండాలి? 1260, అంటే 1260 అనగా 3.5 సంవత్సరాలు. ఆమె ఎన్ని సంవత్సరాలు ఉండాలి? 3.5 సంవత్సరాలు. మొదటి 3.5 సంవత్సరాల్లో అపవాది, అంటే అపవాది ఏర్పాటు చేసిన అంత్యక్రీస్తు అనేవాడు ఇశ్రాయేలుతో సంధి చేసినట్టు నటిస్తాడు. తర్వాత 3.5 సంవత్సరాలకు వాడి విగ్రహాన్ని దేవాలయంలో పెడతాడు. దేవాలయాన్ని కట్టించేవాడు వాడే మెస్సయ్య అని భ్రమపడతారు ఇశ్రాయేలీలు. కానీ తర్వాత తెలుస్తుంది, వాడు తన ప్రతిమను తీసుకెళ్ళి దేవాలయంలో పెట్టినప్పుడు అప్పుడు స్టార్ట్ అవుతాయి శ్రమలు ఇంకా భయంకరంగా. అప్పుడు అనేకులు వాడు శ్రమ పెడతాడు, హింస పెడతాడు. అప్పుడు వారు అరణ్యానికి, అంటే ఆయా ప్రాంతాలకు పారిపోతారు. అక్కడ అన్యులు అనేకులు వారిని ఆదరించి ప్రేమించి పోషిస్తారు. కాబట్టి ప్రభు యొక్క వెయ్యేండ్ల పరిపాలనకు ముందు ఇది జరుగుతుంది.
ఇంకా ఆయన అంటారు, ఒక్క నిమిషంలో ఒక జనము జన్మిస్తాడా? ఇశ్రాయేలు జనాంగం యొక్క పుట్టుక లేదా సమకూర్పు. ప్రపంచమంతటి నుండి ఇశ్రాయేలును ఆయన సమకూరుస్తాడు. క్రీస్తు విరోధి వారిపై దాడి చేస్తాడు. చూడండి, ఇప్పుడు అందరూ కూడా ఇశ్రాయేలీలు సమకూర్చబడుతున్నారు. ఇశ్రాయేలీలు ప్రపంచ దేశాల్లో చెదిరిపోయిన ఇస్రాయేలీలు ఎప్పుడు? క్రీస్తు శకం 70లో, క్రీస్తు శకం 70లో టైటస్ చక్రవర్తి ద్వారా వచ్చినటువంటి ఆ భయంకరమైనటువంటి శ్రమలు యెరూషలేము వాసులు, ఇస్రాయేల్ దేశస్థులు ఆయా దేశాలకు చెదిరిపోయారు. ప్రపంచ పటంలో 1900 క్రీస్తు శకం 70 నుంచి 1948 వరకు ఇస్రాయేల్ దేశమే లేదు, ఇస్రాయేల్ దేశమే లేదు. కానీ ఇప్పుడు ఇస్రాయేల్ దేశంగా ఏర్పడింది. ప్రపంచంలో నలుమూలలా ఉన్నటువంటి యూదులు బయలుదేరి యెరూషలేముకి వస్తున్నారు. చాలామందికి వెళ్ళడానికి ఇష్టం లేదు చాలామందికి. కానీ దేవుడు యుద్ధాల ద్వారా, జరుగుతున్నటువంటి యుద్ధాల ద్వారా అక్కడ వారు నిరాశ్రయులై అక్కడ ఉండడానికి వారికి అవకాశం లేక తిరిగి యెరూషలేముకి, ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రభు అలాగ వాళ్ళని సమకూరుస్తున్నాడు. వాళ్ళందరూ సమకూర్చబడతారు. ఆ తర్వాత క్రీస్తు విరోధి వారి మీద దాడి చేస్తారు. అయితే దేవుడు ఒక్కరోజు వాళ్ళని తిరిగి సమకూర్చబోతున్నాడు. ఏడేండ్ల శ్రమల తదనంతరం ఒక్క రోజులోనే వాళ్ళను దేవుడు తిరిగి సమకూర్చబోతా ఉన్నాడు. అందుకే రోమపత్రిక 11లో మనం చూస్తాం. రోమపత్రిక 11 అధ్యాయం 26, 27 వచనాలు. వారు ప్రవేశించినప్పుడు విమోచకుడు సీయోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించు. నేను వారి పాపమును పరిహరించినప్పుడు నా వలన వారికి కలిగి నిబంధన ఇదియే అని వ్రాయబడి ఉన్నట్టు ఇశ్రాయేలుల జనులందరూ రక్షించబడతారు. ఇశ్రాయేలీలను ఒక జాతిగా ఆయన రక్షింపబోతున్నాడు ఒక్క దినానే. చూడండి, ఆదిలో సంఘము యొక్క పుట్టుక కూడా ఒక్కరోజే కదా. అపొస్తలుల కార్యం 2వ అధ్యాయంలో చూస్తాం. సంఘము యొక్క పుట్టుక కూడా ఒకే రోజు స్టార్ట్ అయింది.
అలాగా భూదిగంతాల వరకు అది ప్రచురించబడింది. 9వ వచనం చదివితే మన భాగంలో 9వ వచనం, నేను ప్రసవ వేదన కలుగజేసి కనిపింపక మానేదనా అని యెహోవా అడుగుచున్నాడు. పుట్టించువాడనే నేను గర్భమును మూసేదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు. అంటే దేవుడు వారిని మహాశ్రమల్లోకి పంపి తర్వాత వారిని తప్పక సమకూరుస్తాడు. శ్రమల్లో పంపేవాడు ఆయనే, మళ్ళీ తిరిగి రప్పించేవాడు కూడా ఆయనే. దేవుడు తన ప్రజలను విడిచిపెట్టడు. ఎందుకంటే దేవుడు అబ్రహాము ద్వారా వారిని ఏర్పాటు చేసుకున్నాడు. ఇంకా మనం చూస్తే 10వ వచనం నుంచి 14వ వచనం యెరూషలేము యొక్క మహిమను మనం చూస్తాం. యెరూషలేము యొక్క మహిమ. 10వ వచనం, యెరూషలేమును ప్రేమించు వారులారా, మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి. ఆమెను బట్టి దుఃఖించు వారులారా, మీరందరూ ఆమెతో ఉత్సహించుడి. యెరూషలేమును ప్రేమించువారు ఆ 1000 ఏండ్ల పరిపాలనలో యెరూషలేము యొక్క మహిమను చూచి వారు ఆనందిస్తారు. ఇంకా 11వ వచనం చదివితే, ఆదరణకరమైన ఆమె స్తన్యమును మీరు కుడిచి తృప్తి నొందుదురు, ఆమె మహిమాతిశయము అనుభవించుచు ఆనందించెదరు. తల్లి చేతిలో శిశువు ఎదుగునట్లుగా వారు ఎదుగుతారు. యెరూషలేములో సమృద్ధి ఉంటుంది. యెరూషలేములో సమృద్ధి ఉంటుంది. కీర్తనకారుడు అంటాడు 36లో, నీ మందిరంలోని సమృద్ధి వలన అంటాడు. కాబట్టి యెరూషలేములో సమృద్ధి, యెరూషలేములో సమృద్ధి. ఒక తల్లి చేతిలో శిశువు పాలు తాగుతూ ఎలాగైతే ఎదుగుతాడో అలా వాళ్ళు ఎదుగుతారు. ఈనాడు యెరూషలేము సంఘానికి సాదృశ్యం. సంఘములో ఉన్న ప్రతి విశ్వాసి కూడా దేవుని వాక్యము అనే పాలు తాగాలి. దేవుని వాక్యము అనే పాలు తాగాలి. పేతురు పత్రికలు అంటాడు కదా, పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయం 2, 3 వచనాలు మొదటి నుంచి, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న యెడల సమస్తమైన దుష్టత్వము, సమస్తమైన కపటము, సమస్త వేషధారణ, అసూయ, సమస్త దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి.
రక్షణలో ఎదగాలి అంటే ఒక వ్యక్తికి పాలు అవసరం. పాలు త్రాగాలి, పాలు త్రాగాలి. కాబట్టి రక్షణలో ఎదుగుతాం అప్పుడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో 12వ వచనం, యెహోవా ఎలాగ సెలవిచ్చుచున్నాడు ఆలకించుడి, నది వలె సమాధానమును ఆమె యొద్దకు పారజేయుదును, మీరు జనముల ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లిపారు జల ప్రవాహం వలె మీ వద్దకు దానిని రాజేతును, మీరు చంకను ఎత్తుకొనబడెదరు, మోకాళ్ల మీద ఆడింపబడెదరు. యెరూషలేములో సమృద్ధి ఉంటుంది, సమాధానం కూడా ఉంటుంది. యెరూషలేములో సమృద్ధి ఉంటుంది, సమాధానం కూడా ఉంటుంది, సమాధానం కూడా ఉంటుంది. అన్యుల ఐశ్వర్యం దానిలో సమృద్ధిగా ఉంటుంది. ఒక తల్లి చేతిలో ఆదరించబడినట్టు వాళ్ళు ఆదరించబడతారు. 13వ వచనంలో అదే అంటాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించేదను, యెరూషలేములోనే మీరు ఆదరించబడెదరు. నేడు సంఘంలో కూడా పెద్దలు, నాయకులు తల్లిలాగా ఉండాలి. తల్లిలా ఉండి వాళ్ళని ఆదరించాలి. కొరింథీయులకు రాసిన పత్రికలు అదే అంటాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం, కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణ అనుగ్రహించు దేవుడు, మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. ఎందుకనంటే దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్నవారినైనను ఆదరించుటకు శక్తి గలవారు మగునట్లు ఆయన మా శ్రమ అంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు, ఆదరిస్తున్నాడు. ఎట్టి ఆదరణతో ఆదరిస్తున్నాడో ఆ ఆదరణ మేము పొందుకున్నాం. ఆ ఆదరణతోనే మేము ఎలాంటి శ్రమల్లో ఉన్నవారినైనా సరే ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు మా శ్రమంతటిలో ఆయన మమ్మల్ని ఆదరిస్తున్నాడు. తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనం, 2వ అధ్యాయం 7వ వచనం, అయితే స్తన్యమిచ్చు తల్లి తన సొంత బిడ్డలను గౌరవించినట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఉంటిమి. కాబట్టి నేడు సంఘములో పెద్దలు, నాయకులు తల్లి వలె ఉండాలి. ఇంకా 14వ వచనంలో చూస్తే మన భాగంలో 14వ వచనం, మీరు చూడగా మీ హృదయం ఉల్లసించును, మీ ఎముకలు లేత గడ్డి వలె బలియును. యెహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనుపరచబడును. ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును. దేవుడు తన బిడ్డలకి ఆనందాన్ని కలగజేస్తాడు. దేవుడు తన బిడ్డలకు, తన సేవకులకు ఆనందాన్ని కలిగిస్తాడు, వారికి బలాన్ని ఇస్తాడు. శత్రువుల మీద ఆయన తన కోపాన్ని ప్రదర్శిస్తాడు. ఆయన తన యొక్క బలాన్ని తన ప్రజల ఎదుట కనుపరుస్తాడు. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.